అందరికీ నమస్తే, welcome to T R T V. నేను మీ తిరుపతి. BRS పార్టీకి సంబంధించినటువంటి లీడర్లు కేసీఆర్ని కలిసినారట, కేసీఆర్తో మాట్లాడినారట. కేసీఆర్ BRS పార్టీకి సంబంధించినటువంటి లీడర్లకు కొన్ని కీలకమైనటువంటి సలహాలు సూచనలు ఇచ్చిండు అనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ. అట్లనే Kavitha కు సంబంధించినటువంటి వ్యవహారంలో కేసీఆర్ స్పందించిండు అనేది కూడా కొంత వినబడుతున్నటువంటి చర్చ. ఈ అంశం పైన చాలామంది రాజకీయ విశ్లేషకులు, సీనియర్ జర్నలిస్టులు రకరకాలుగా మాట్లాడేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. హరీష్ రావు కూడా రెస్పాన్స్ అయ్యిండు. హరీష్ రావుకు BRS పార్టీకి సంబంధించినటువంటి లీడర్లు ఫోన్లు చేస్తున్నారట, మెసేజ్లు పెడుతున్నారట. అన్న మా రక్తం మరిగిపోతా ఉంది, మేము ఖచ్చితంగా మాట్లాడతాం, ఏందన్నా మీరు సైలెన్స్ ఉంటుర్రు, మీ పైన గిన్ని ఆరోపణలు చేసింది, అవినీతి పరుడు అంటుంది, మిమ్మల్ని అనేక రకాలుగా మాట్లాడుతుంటే మాకు చాలా ఇబ్బంది అనిపిస్తుంది, బాధ అనిపిస్తుంది, మేము తట్టుకోలేకపోతున్నాం, ఏదో ఒకటి మీరు రియాక్ట్ కావాలన్నా, మీరు స్పందించాలన్నా, మాట్లాడాలన్నా అన్నప్పుడు హరీష్ రావు BRS పార్టీ లీడర్లకు చెప్పిండట, ఓపిక పట్టండి, టైం వస్తుంది, టైం వచ్చినప్పుడు మాట్లాడదాం, ఎవరు పడితే వాళ్ళు ఏది పడితే అది మాట్లాడితే అన్నిటికీ మనం రియాక్ట్ కావాల్సినటువంటి అవసరం లేదు. హరీష్ రావు అంటే ఏందో తెలంగాణ సమాజానికి తెలుసు, హరీష్ రావు అంటే ఏంటో BRS పార్టీకి తెలుసు, మీడియా ఛానల్స్కి తెలుసు, కేసీఆర్కి తెలుసు, మన పార్టీ క్యాడర్కి తెలుసు. హరీష్ రావు ఏడు సార్ల ఎమ్మెల్యేగా గెలిచిండు, మూడు సార్లు మంత్రి అయినటువంటి వ్యక్తి. అలాంటి వ్యక్తి గురించి ఎవరు పడితే వాళ్ళు వచ్చి అవినీతి ఆరోపణలు చేసేటప్పుడు మనం భయపడొద్దు, మనం జంకోద్దు, అన్నిటికీ సమాధానం చెప్దాం, కేసీఆర్ నిన్ను వచ్చినాక కలుస్తా అని చెప్పి ప్రస్తుతం కే హరీష్ రావు యూరోప్లో ఉన్నాడు. BRS పార్టీ లీడర్లు మాట్లాడినప్పుడు అదే ముచ్చట చెప్పిండట, అన్నిటికీ సమాధానం చెప్దాం, ఓపిక పట్టండి, ఖచ్చితంగా రియాక్ట్ అయిదామని చెప్పిండట. BRS పార్టీ లీడర్లు కూడా సార్ ఒకవేళ రియాక్ట్ కాకపోతే మీరు నిజంగానే తప్పు చేసిరు అనుకుంటారు, ఏదో ఒకటి రియాక్ట్ కావాలంటే కొంత టైం పడుతుంది, ఎప్పుడు పడితే అప్పుడు రియాక్ట్ కావద్దు, సమయం వస్తుంది, సమయం వచ్చినప్పుడే మనం రియాక్షన్ ఇద్దామని చెప్పి హరీష్ రావు BRS పార్టీ లీడర్లకు చెప్పిండు అనేది కొంత వినబడినటువంటి వ్యవహారం. ఇప్పుడు కేసీఆర్ స్పందించిండట. BRS పార్టీ లీడర్లు కేసీఆర్ని కూడా కలిసిపోయి మాట్లాడిర్రు. హరీష్ రావు ఇచ్చినటువంటి సమాధానం బాగానే ఉంది. ఇప్పుడు కేసీఆర్ ఏం చెప్తాడు? ఎందుకంటే నిన్న Kavitha Ktr గురించి కూడా మాట్లాడింది. నూట మూడు రోజులు అవుతుంది Ktr ఇప్పటిదాకా నువ్వు ఎట్లున్నావు అని కూడా అడగలే. నేను ఒక రోజు ముందే అన్న నిన్ను రాఖీ కట్టనీకి వస్తాను మెసేజ్ పెట్టినా, నేను మెసేజ్ పెట్టింది చూసి కూడా రిప్లై అయ్యలే, నేను రాఖీకి వస్తాను తెలిసి కూడా Ktr అమెరికాకి వెళ్ళిపోయిండు, నాకు మంచిగా అనిపించలేదు అని చెప్పి Kavitha మాట్లాడేటటువంటి కార్యక్రమం చేసింది. సొంత పార్టీ లీడర్లే నా పైన కుట్ర చేస్తున్నారు, సొంత పార్టీ లీడర్లే నన్ను ఇబ్బంది పెడుతున్నారు అని చెప్పి తెలంగాణ భవన్లో నా సొంత పార్టీ ఆఫీస్లో పోయి నేను ప్రెస్ మీట్ పెడితే Ktr నన్ను అడగలేదు. సరే మా బాండింగ్ పక్కన పెట్టిన ఒక పార్టీ ఎమ్మెల్సీని నేను, BRS పార్టీ కీలక నేత నేను, మరి ఒక వర్కింగ్ ప్రెసిడెంట్లో ఉన్నటువంటి వ్యక్తి నాకు ఫోన్ చేయొచ్చు కదా, మాట్లాడొచ్చు కదా, మాట్లాడలేదు అని చెప్పి Kavitha ఆ ప్రెస్ మీట్లో చెప్పింది. తర్వాత హరీష్ రావు పైన అనేకమైనటువంటి ఎలిగేషన్ చేసింది, సంతోష్ రావు పైన కూడా అనేకమైనటువంటి ఆరోపణలు చేసేటటువంటి కార్యక్రమం చేసింది. తర్వాత మహిళా లీడర్లు ప్రెస్ మీట్ పెట్టిరు, మహిళా లీడర్లు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడిరు. నిన్న మొన్న కొంతమంది ఇంటర్వ్యూలలో కూడా BRS పార్టీకి సంబంధించిన మాజీ ఎమ్మెల్యేలు, కొంతమంది BRS పార్టీకి సంబంధించినటువంటి లీడర్లు మాట్లాడేటటువంటి కార్యక్రమం కూడా చేశారు.
అయితే ఈరోజు కొంతమంది లీడర్లు kcr ని కలిసిరట, kcr తో మాట్లాడేటటువంటి కార్యక్రమం చేసిరట. ఇక kcr ని అడిగిరట, సార్ ఏం చేద్దాం, Kavitha మొత్తానికి BRS నుండి బయటికి వెళ్ళిపోయింది, రాజీనామా కూడా చేసింది, సస్పెండ్ కూడా చేసినాం, మరి నెక్స్ట్ ప్లాన్ ఏంది, ఏం చేద్దాం? హరీష్ రావు పైన చాలా పెద్ద పెద్ద ఎలిగేషన్ చేసింది. ఇప్పుడు BRS పార్టీ లీడర్లకు సంబంధించినటువంటి బాధ ఏంది అంటే, కాళేశ్వరానికి సంబంధించినటువంటి అవినీతి జరగలేదు అని చెప్పి హరీష్ రావు కుండ బద్దలు కొట్టేటటువంటి విధంగా చెప్తున్నాడు. హరీష్ రావు అయినా, kcr అయినా, తర్వాత Ktr అయినా, BRS పార్టీకి సంబంధించినటువంటి లీడర్లు అయినా వాళ్ళు చెప్తున్నటువంటి మాట ఏంది, అసలు కాళేశ్వరం అనేటటువంటి ప్రాజెక్టులో అవినీతి లేదు, లీగల్గా కట్టినాము, అన్ని అనుమతులు తీసుకున్న తర్వాతే ప్రాజెక్టు కట్టినామని చెప్పి వాళ్ళు చెప్తున్నటువంటి మాట. కానీ kcr వాళ్ళ బిడ్డ BRS పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్సీ కల్వకుంట్ల Kavitha క్క చెప్తున్నటువంటి మాట ఏంది, కాళేశ్వరంలో అవినీతి జరిగింది, కానీ ఆ అవినీతికి kcr కు ఎటువంటి సంబంధం లేదు, ఆ అవినీతి చేసింది కేవలం హరీష్ రావు తర్వాత సంతోష్ రావు, వీళ్ళిద్దరు కలిసి అవినీతి చేసిర్రు, వీళ్ళు కాంట్రాక్టర్లతో కుమ్మక్కై కాంట్రాక్టర్లతో చేతులు కలిపి డబ్బులు దండుకున్నారు. రెండు వేల పద్దెనిమిది ఎన్నికలలో ఇరవై ఆరు మంది ఎమ్మెల్యేలకు హరీష్ రావు పర్సనల్గా ఫండింగ్ చేసిండు. ఒకవేళ BRS ఓడిపోతే నా దగ్గర ఎమ్మెల్యేలు కావాలనుకున్నాడు, పర్సనల్ ఫండింగ్ చేయడానికి వచ్చిన పైసలు కూడా కాళేశ్వరంలో వీళ్ళు దొబ్బినటువంటి పైసలే అని చెప్పి నిన్న Kavitha క్క మాట్లాడినటువంటి మాటలు. ఈ మాటలు మాట్లాడిన తర్వాత ఇక్కడ ఏమైతుంది రేపటి రోజు రియాలిటీలో అంటే, Revanth Reddy అయినా లేకపోతే ఆ Congress పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలైనా, ఎంపీలైనా, మంత్రులైనా, ఎమ్మెల్సీలైనా, భారతీయ జనతా పార్టీకి సంబంధించిన బండి సంజయ్ అయినా, Bjp కి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలైనా, ఎంపీలైనా వాళ్ళు ఏం మాట్లాడతారు రేపటి రోజు అంటే, kcr నువ్వు అవినీతి జరగలే అంటున్నావు, హరీష్ రావు నువ్వు అవినీతి జరగలే అంటున్నావు, Ktr నువ్వు అవినీతి జరగలే అంటున్నావు, కానీ మీ సొంత బిడ్డ ఎమ్మెల్సీ కల్వకుంట్ల Kavitha నే బయటకు వచ్చి కాళేశ్వరం పైన అవినీతి జరిగింది, హరీష్ రావు అవినీతి చేసిండు, సంతోష్ రావు అవినీతి చేసిండు, ఆ పైసలన్నీ దండుకున్నారు, ఎమ్మెల్యేలకు పైసలు ఇచ్చిండు అని చెప్పి స్వయాన బిడ్డ Kavitha నే చెప్తుంది. నువ్వు ఏం మొహం పెట్టుకుని అవినీతి జరగలే అంటున్నావు అని చెప్పి రేపటి రోజు Revanth Reddy అయినా, బండి సంజయ్ అయినా, Bjp వాళ్ళు అయినా, Congress వాళ్ళు అయినా kcr ని క్వశ్చన్ చేసేటటువంటి ఆప్షన్ ఉంది. మరి మనం ఈ క్వశ్చన్ చేసేటటువంటి ఆప్షన్ ఉంది, మరి ఎట్లా అరికడదాం, ఏం చేద్దాం, నెక్స్ట్ స్టెప్ ఏంది? మరి హరీష్ రావు కాల్ చేస్తే హరీష్ రావు నేను రెస్పాండ్ అవుతా, నేను kcr సార్ని కలిసిన తర్వాతే మాట్లాడతా అని హరీష్ రావు చెప్తున్నాడు. మరి ఏం చేద్దామని చెప్పి BRS పార్టీకి సంబంధించినటువంటి లీడర్లు పోయి kcr ని కలిసి మాట్లాడిరట. Kavitha ను టార్గెట్ చేస్తూ ఏమైనా మాట్లాడదామా, Kavitha మాట్లాడినటువంటి మాటలపైన ఏమైనా కౌంటర్ ఇవ్వాలన్నా, Kavitha చేసేటటువంటి కామెంట్స్ పైన మేము ఏమైనా రియాక్ట్ కావాలన్నా, ఏం చేయాలి సార్ అని చెప్పి BRS వాళ్ళు పోయి kcr తో మాట్లాడినప్పుడు kcr చెప్పిండట, సైలెన్స్ ఉండండి, గంతే. ఓపికతో ఉండండి, సైలెన్స్గా ఉండండి, ఏం మాట్లాడొద్దు. Revanth Reddy ఇన్ని చేసినా కూడా మనం ఎక్కడ కూడా మాట్లాడలేదు, చూస్తూ పోతున్నాం. Revanth Reddy బండారం మొత్తం ఒక్కొక్కటి ఒక్కొక్కటి బయటపడుతుంది, గట్లనే చూస్తూ ఉండుర్రి. అంటే ఇండైరెక్ట్గా మీరు ఓపికతో ఉంటే ఏ పని కావాలో ఆ పనులు అవుతాయి, మీరు ఏం మాట్లాడకుర్రి, సైలెన్స్ మూడ్లో ఉండండి, నేను చెప్తా అని చెప్పి kcr BRS పార్టీ లీడర్లకు చెప్పిండట. తర్వాత మనకు చాలా పనులు ఉన్నాయి, అనవసరంగా మనం వేరే వాళ్ళ ట్రాప్లో పడొద్దు. వేరే వాళ్ళు మాట్లాడుతున్న మాటలను మనం చూసి నమ్మి వాళ్ళు మాట్లాడుతున్న మాటలకు మనం కౌంటర్లు ఇచ్చుకుంటూ పోతే, వాళ్ళు మాట్లాడే మాటలకు మనం రియాక్షన్ చేస్తూ పోతే రోజుకో మాట వస్తుంది, రోజుకొక మాట కౌంటర్ ఇచ్చుకుంటూ పోవాలి. మనం వాళ్ళ ట్రాప్లో పడి మనం టైం వేస్ట్ చేసుకోవద్దు. మనకు చాలా పని ఉంది, మన పనిలో మనం ఉందాం, మన వర్క్ మనం చేసుకుందాం, అవతల వాళ్ళ ట్రాప్లో పడొద్దు. ఎవరెవరో చేపిస్తున్నటువంటి కథ అదంతా అని చెప్పి kcr చెప్పినట్టు. ఎవరెవరో చేపిస్తున్న కథ అంటే ఏంది? ఎవరు చేపించుండొచ్చు? ఎవరెవరో అంటే మాట్లాడింది Kavitha క్క, ఎవరెవరో చేపించున్నటువంటి కథ అనే అనే ఒక ఒపీనియన్, అంటే ఒక వర్డ్ kcr వాడింది అనేది ఒక చర్చ. ఎవరు ఉండొచ్చు? Revanth Reddy. నిన్న ఎమ్మెల్సీ Kavitha క్క ఆమె ప్రెస్ మీట్లో చెప్పింది, ఆమెనే చెప్పింది, రేపటి రోజు అనొచ్చండి, నా వెనకాల Revanth Reddy ఉన్నాడు అనొచ్చు, నా వెనకాల బండి సంజయ్ ఉన్నారు అనొచ్చు, Congress వాళ్ళు ఉన్నారు అనొచ్చు, Kavitha ఆ పార్టీలో ఈ పార్టీలో పోబోతుంది అనొచ్చు. Kavitha క్కనే ముందే చెప్తుంది, నేను Congress Revanth Reddy చేపిస్తున్నా అనొచ్చు, నా వెనకాల రేవంత్ ఉన్నాడు అనొచ్చు అని Kavitha క్కే ప్రెస్ మీట్లో ఎవరు అడగకంటే ముందు చెప్తుంది. అంటే Kavitha క్క ఒక ప్లానింగ్లో ఉందేమో, రేపటి రోజు ఎట్లయినా గిట్నే అంటారు వీళ్ళు, ఫస్ట్ మనమే చదువుకుంటే అయిపోతుంది, అట్లా అంటారు అని చెప్తే అనేస్తే అయిపోతుంది అనేటటువంటి ఆలోచనతో అన్నదేమో. కానీ kcr మాత్రం చాలా లైట్ తీసుకుండట, చాలా లైట్ తీసుకొని మీ పని మీరు చేసుకోండి, కార్యకర్తల కోసమే మన పార్టీ కోసమే సస్పెండ్ చేసిన, ఇంకా మీరు ఏం మాట్లాడొద్దు, ఆమె ఎన్ని ఆరోపణలు చేసినా, ఆమె ఎంత బద్నాం చేసినా సైలెన్స్, మనకు చాలా పనులు ఉన్నాయి, వాళ్ళ ట్రాప్లో మనం పడొద్దు kcr చెప్పిన మాట. మరి హరీష్ రావుని ఇన్ని మాటలు అన్నది కదా సార్ ఏంది అంటే హరీష్ చూసుకుంటాడు. kcr చెప్పినట్టు BRS పార్టీ లీడర్లకు, హరీష్ రావు గారి పైన ఇన్ని ఆరోపణలు చేసింది కదా సార్, మరి హరీష్ రావుని గిన్ని మాటలు అన్నది కదా, మీరు ఏం స్టాండ్ తీసుకుంటున్నారు అంటే హరీష్ చూసుకుంటాడు, మీకు సంబంధం లేదు, మీ పని మీరు చేయండి, ఏమైనా అవసరం ఉంటే నేను మీకు చెప్తా, ఏం చేయాలో నేను మీకు చెప్తా, అదంతా హరీష్ చూసుకుంటాడు, మీ పని మీరు చేసుకోండి అని BRS పార్టీ లీడర్లకు kcr చెప్పిండు అనేది కొంత సోషల్ మీడియాలో వినబడుతున్నటువంటి ఒక వార్త, ఒక చర్చ. చాలామంది మాట్లాడుతున్నారు, రకరకాలుగా మాట్లాడుతున్నారు. పొద్దు నుండి కలిసేటోళ్ళు కేసీఆర్ని కలుస్తురట, మాట్లాడేటోళ్ళు కేసీఆర్తో మాట్లాడుతురట. నిన్న ఎంత గమ్మత్ కదా తెలుసా మీకు, మీకు విషయం తెలియదు. నిన్న Kavitha క్క ప్రెస్ మీట్ పెట్టి Kavitha క్క మాట్లాడుతుంటే kcr సొంత కారేసుకొని పొలానికి వేయండు.
Kavitha కు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడుతుంటే, హరీష్ రావుని తిడుతుంటే, కేసీఆర్ సారు ఆయన సొంత ఓల్వో కారో బిఎండబ్ల్యూ కారో ఏదో ఉంటుంది సార్, బెంజ్ కారు ఉంటుంది అనుకుంటా. ఆ కారులో ఒక్కడు పొలంకు పోయొచ్చిండు. అక్కడ కొబ్బరి తోట ఉంటుంది వాళ్ళది, కొబ్బరి తోట చిన్నగా చెరువు ఉంటుంది, చేపల చెరువు పక్కనే. ఎందుకంటే నేను ఆ ఫామ్ హౌస్ కాడికి పోయినా కదా, నేను వీడియో చేసిన, పది లక్షల మంది చూసిరు ఆ వీడియో. అంతా మోటార్లు కథ అంతా నేను చూపించినప్పుడు కేసీఆర్ సార్ కథ అంతా నేను బయట పెట్టిన. అప్పుడు కేసీఆర్ సార్కి అంత ఉంటుంది. ఆడ మొత్తం ఫామ్ హౌస్ దాదాపు మూడు నాలుగు వందల ఎకరాలు ఉంటుంది. ఆడ మామిడికాయ తోట, కొబ్బరికాయ తోట, వ్యవసాయానికి సంబంధించినటువంటి న్యాచురల్ పంట మొత్తం ఉంటుంది. నిన్న పోయి వచ్చిండు, నిన్న కారు వేసుకొని పోయిండు. కరెక్ట్ Kavitha ప్రెస్ మీట్ టైంలోనే పోయిండు. ఆ ప్రెస్ మీట్ నేను చూడను, నాకు వద్దు ఆ ప్రెస్ మీట్, ఆమె ఏమ ఏమన్నా మాట్లాడుకొని అనే ఒపీనియన్తో బయటకు పోయిండు కేసీఆర్. కానీ ఎప్పుడైతే కేసీఆర్ స్పందించిండో ఎమ్మెల్సీ కల్వకుంట్ల Kavitha క్క పరిశాన్లో ఉంది, ఇట్లా మాట్లాడిండా బాపు అనే పరిశాన్లో. ఎందుకంటే నిన్న Kavitha క్క చెప్పింది, హరీష్ రావుతో జాగ్రత్తగా ఉండండి, సంతోష్ రావుతో జాగ్రత్తగా ఉండండి. మీరు ఎన్ని చెప్పినా కేసీఆర్ సంతోష్ రావుని నమ్ముతాడు. ఎందుకు తెలుసా? సంతోష్ రావు కేసీఆర్తో స్టార్టింగ్ నుండి ఉన్నాడు. కేసీఆర్ ఆరోగ్య సమస్య వచ్చినా సంతోష్ రావు ఉన్నాడు. కేసీఆర్ ఏమి ఇబ్బంది పడ్డా సంతోష్ రావు ఉన్నాడు. పొద్దుగా అలాగా కేసీఆర్ లేచుడితోటే కేసీఆర్ దగ్గర ఉండే వ్యక్తి సంతోష్ రావు. రాత్రి ఒకటి రెండు గంటలైనా కూడా కేసీఆర్ పడుకున్నాకనే సంతోష్ రావు పడుకుంటాడట. కేసీఆర్ ఫుడ్ తినేటప్పుడు సంతోష్ రావు తెచ్చిస్తాడట. అంటే ఒక గన్మెన్ లెక్క, ఒక సెక్యూరిటీ లెక్క ఉన్నాడు సంతోష్ రావు. కాబట్టి అలాంటి సంతోష్ రావుని పట్టుకొని సంతోష్ రావు వలన ఇబ్బంది అవుతుంది. కేసీఆర్ బాగోగులన్నీ సంతోష్ రావునే చూసుకున్నాడు. కాబట్టి కేసీఆర్ మ్యాక్సిమం సంతోష్ రావు పైన ఎన్ని ఆరోపణలు చేసినా కేసీఆర్ నమ్మడు. హరీష్ రావు పైన ఎన్ని ఆరోపణలు చేసినా కేసీఆర్ నమ్మడు మ్యాక్సిమం. ఎందుకంటే హరీష్, Ktr అనే వ్యక్తులు రెండు కండ్లు BRS పార్టీకి. కాబట్టి కేసీఆర్ చెప్పిండట, వేరే వాళ్ళ ట్రాప్లో పడొద్దు, వాళ్ళు ఎన్ని మాట్లాడినా మీరు లైట్ తీసుకోండి, మీ పని మీరు చేసుకోండి. హరీష్ రావు పైన ఎవరెవరు ఏం మాట్లాడారో అంత హరీష్ చూసుకుంటాడు, మీకు సంబంధం లేదు. మనం సమయం సందర్భం వచ్చినప్పుడు మాట్లాడదాం, ఓపికతో ఉండండి. Revanth Reddy కూడా మస్తు తిట్టిండు మనల్ని, మనం ఓపికతోటే ఉన్నాం. ఇక Revanth Reddy కథ అంతా మీరు చూస్తున్నారు, ఆయన పని ఆయన చేసుకుంటున్నాడు, ఆయనే బొక్కబోర్లా పడుతున్నాడు. ఎవరెవరు మన పైన మాట్లాడతారు, ఎవరెవరు మన పైన కుట్ర చేస్తారో వాళ్ళే ఇబ్బంది పడతారు. మనం మంచిగానే ఉన్నాం, అవతల వాళ్ళు మంచిగా లేరు, మీరు ఓపికతో ఉండండి అని కేసీఆర్ ఇదే మాట BRS వాళ్ళకు చెప్పిండు అనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ. చూడాలి ఏం జరగబోతుంది. హరీష్ రావు యూకే నుండి వచ్చినాక కేసీఆర్తో మాట్లాడినాక మరి హరీష్ రావు ప్రెస్ మీట్ పెడతాడా, హరీష్ రావు మాట్లాడతాడా, హరీష్ రావు ఎట్లా రెస్పాన్స్ ఇస్తాడు, హరీష్ రావు ఏం చేస్తాడు, హరీష్ రావు ఏం చేయబోతుండో రకరకాల చర్చలు అయితే వినబడుతున్నాయి. కానీ నిజంగా చెప్పాలంటే ఎమ్మెల్సీ Kavitha క్క పొలిటికల్ స్టాండ్తో మాట్లాడాల్సింది ఉంటుండే. కొత్త రాజకీయ పార్టీ గురించో, లేకపోతే నన్ను పార్టీలోకి వెళ్ళి తీసేయడానికి కారణం ఇది, నన్ను పార్టీలోకి వెళ్ళి కావాలని ఇబ్బంది పెట్టి ఈ రకంగా మాట్లాడితే డిఫరెంట్ కోణం ఉంటుండే. కానీ అక్క మాట్లాడలే. పోనీ కేటీఆర్ని టార్గెట్ కేటీఆర్ని టార్గెట్ చేయలే, కేసీఆర్ని టార్గెట్ చేయలే, ఓన్లీ హరీష్ సంతోష్, హరీష్ సంతోష్. హరీష్ రావుకి ఎక్కడ కోపం వచ్చిందంటే అసలు అవినీతే లేదని చెప్తుంటే కూడా అవినీతి జరిగింది అని బలంగా చెప్తుంది Kavitha. అంటే అధికార పార్టీ వాళ్ళకి ప్రతిపక్ష పార్టీ వాళ్ళని తిట్టడానికి, విమర్శించడానికి ఒక స్కోప్ ఇస్తుంది. ఇది నచ్చలేదు kcrకి, హరీష్ రావుకి. ఇమ్మీడియట్లీ సంతోష్ రావును పంపించి మీరు ఏదో ఒకటి చేయాలన్నాడట హరీష్ రావు. ఇమ్మీడియట్లీ మీరు ఏదో ఒకటి చేయాలి, నేనా Kavitha నా, నేనా Kavitha నా, నేనన్నా పోతా అంటే Kavitha ఆల్రెడీ ఆరోపణలు చేస్తుంది, Kavitha వల్ల ఇబ్బంది అవుతుంది, హరీష్ రావు అనేట ఆయన ఇంపార్టెంట్ అని చెప్పి Kavitha ను తీసి పక్కనేసారు. అసలు కథ BRS జరిగినటువంటి వ్యవహారం ఇట్లా. ఇక Kavitha క్క ఎన్ని చేసినా ఏం చేసినా కూడా మరి చూడాలి, కొత్త పార్టీ అంటారు, ఏదేదో అంటారు. ఇక కొత్త పార్టీ వ్యవహారం అంతా నేను నెక్స్ట్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఏం జరగబోతుందో. మొత్తానికి kcr కూడా స్పందించిండు Kavithaకు సంబంధించిన వ్యవహారంలో. kcr రియాక్ట్ అయ్యిండు, రియాక్షన్ ఇచ్చిండు. ఇక ఆ రియాక్షన్లో Kavitha క పరేషాన్లో ఉంది. ఆ రియాక్షన్ చూసి చూద్దాం ఏం జరగబోతుంది. కానీ లీడర్లందరికీ చెప్పినట్ట సైలెన్స్లో ఉండండి, అంత హరీష్ రావు చూసుకుంటాడు, Ktr చూసుకుంటాడు. హరీష్ రావు పైన వచ్చిన ఆరోపణలు హరీష్ రావునే చూసుకుంటాడు, ఆయన ఏం చేయాలో ఆయనకు తెలుసు, సైలెన్స్ ఉండమని చెప్పినట్ట. BRS పార్టీ లీడర్లు కూడా కొంత సైలెన్స్ మూడ్లో ఉన్నారు. కొంతమంది కోపం ఉండేటటువంటి వాళ్ళు, హరీష్ రావు అంటే ప్రేమ ఉండేటటువంటి వాళ్ళు, Kavitha మాట్లాడిన మాటలు నచ్చనటువంటి వాళ్ళు ప్రెస్ మీట్లు పెడుతున్నారు, మాట్లాడుతున్నారు, అంత ఓకే. సరే, కొంత ఓపికతో ఉండండి అనేది kcr చెప్పిండు అనేది కొంత వినబడుతున్న చర్చ. చూద్దాం ఏం జరగబోతుందో.